కాళేశ్వరం కమిషన్ ముందు హాజరు కానున్న భారత అధినేత శ్రీ కేసీఆర్ మద్దతుగా హైదరాబాద్లోని బుర్గల రామకృష్ణ భవన్ వద్ద భారాస పార్టీ ప్రతినిధులతో భారస జిల్లా అధ్యక్షులు మహబూబాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యులు.
చెప్తారు.
చివరికి ఒక ప్రశ్న సార్, ఏడాదిన్నర కాలంగా ఒక ప్రాజెక్టుకు డిపిఆర్ కానీ కనీసం శంకుస్థాపన కానీ ఒక ఇటుక పెట్టి కట్టిన దాఖలాలు లేవు. ఎట్లా చూస్తారు కాంగ్రెస్ పార్టీ?
ఎట్లా చూసేదేముంది, ఇటు కూలగొట్టడానికి వచ్చిండు తప్ప కట్టనికి రాలేదు. ఈ పేదల ఇండ్లు కూలగొట్టడం, ఇట్లాంటి ప్రాజెక్టులు కూలగొట్టడం, విధ్వంసకరమైన ఆలోచనలు, రాజకీయ వేధింపులు, కక్ష సాధింపు తప్ప ఈ సన్నాసికి ఏమి చేత కాదని అర్థమవుతా ఉంది. అందులో అర్థం కాకపోవడానికి ఏముంది?